శాస్త్రాల ప్రకారం ఒక వ్యక్తికి సంపద వచ్చే ముందు లేదా ధనవంతుడు అయ్యే ముందు ప్రకృతి కొన్ని ప్రత్యేక సంకేతాలను ఇస్తుంది. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు ఈ క్రింది శుభశకునాలు కనిపిస్తాయని చెబుతారు. ఈ సంకేతాలను అస్సలు నిర్లక్ష్యం చేయకండి. ఈ నిజం తొంభై తొమ్మిది శాతం మందికి తెలియదు. వీడియో పూర్తిగా చూడండి. అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. ఎందుకంటే ఎనిమిదవ సంకేతం అదృష్టవంతులకు మాత్రమే కనిపిస్తుంది. ఒకటి, నల్ల చీమల రాక. మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు గుంపుగా వచ్చి ఏదైనా తినడం ప్రారంభిస్తే అది సాక్షాత్తు మహాలక్ష్మి రాకకు సంకేతం. ఇది మీకు అపారమైన ధనలాభాన్ని మరియు కుటుంబానికి మేలు జరుగుతుందని సూచిస్తుంది. పరిహారం: నల్లచీమలు కనిపించినప్పుడు వాటికి పిండిని వేయడం ప్రారంభించండి. ఇలా చెయ్యడం వల్ల దేవుడికి మీ కృతజ్ఞత చేరుతుంది మరియు చీమలు వాటంతటవే వెళ్ళిపోతాయి. రెండు, పక్షులు గూడు కట్టడం. ఈ రోజుల్లో స్థలలేమి వల్ల పక్షులు ఇళ్ల కిటికీలు లేదా వెంటిలేటర్లలో గూడు కట్టుకుంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో చిన్న పక్షులు వచ్చి గూడు కట్టడం అత్యంత శుభ సంకేతం. ఇది లక్ష్మీదేవి మీ ఇంట్లో నివసించబోతోందని సూచిస్తుంది. మూడు, బల్లి దర్శనం. సాధారణంగా ప్రజలు బల్లిని చూస్తే తరిమేస్తారు. కాని శాస్త్రాలలో బల్లిని Lakshmi స్వరూపంగా పిలుస్తారు. దేవుడి గది. దేవుడి గదిలో బల్లి కనిపించడం సౌభాగ్యానికి సంకేతం. మూడు బల్లులు. ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే అది మహాలక్ష్మి రాకను సూచిస్తుంది. దీపావళి ప్రత్యేకం. దీపావళి రోజున తులసి మొక్కలో బల్లి కనిపిస్తే అది అపారమైన ధనలాభానికి సంకేతం. నాలుగు, చేతులు మరియు కాళ్లల్లో దురద. సాముద్రిక శాస్త్రం ప్రకారం అరచేతిలో కలిగే దురద భవిష్యత్తు ఆర్థిక స్థితిని సూచిస్తుంది. ఎడమచేతి దురద. ఎవరికైనా తరచుగా ఎడమచేతిలో దురద పెడితే అది ధనలాభానికి సంకేతం. త్వరలోనే మీకు డబ్బుకు సంబంధించిన శుభవార్త అందుతుందని అర్థం. ఐదు, కలలో వచ్చే శుభవస్తువులు. మీ కలలో చీపురు, కుండ, ఏనుగు, ముంగిస, శంఖం, బల్లి, నక్షత్రం లేదా గులాబీ పువ్వు కనిపిస్తే అది సంపద వృద్ధి చెందే సంకేతం. ఆరు, శంఖం శబ్దం. ఉదయం నిద్రలేచిన వెంటనే లేదా సాయంత్రం సమయంలో శంఖం శబ్దం వినిపిస్తే అది మహాలక్ష్మి రాకకు శుభసూచిక. ఏడు, చెరుకు కనిపించడం. మీరు ఏదైనా పనిమీద ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు దారిలో చెరుకు కనిపిస్తే అది ధనప్రాప్తికి లక్షణం. ఎనిమిది, గుడ్లగూబ దర్శనం. గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు. ప్రయాణంలో మీరు ప్రయాణానికి వెళ్ళేటప్పుడు దారిలో గుడ్లగూబ కనిపిస్తే అది ధనలాభానికి సంకేతం. ఇంటిలోపల అయితే గుడ్లగూబ ఇంటిలోపలికి వస్తే దానిని అశుభం లేదా హానికరమని పరిగణిస్తారు. తొమ్మిది, కుక్కనోటిలో ఆహారం.
మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఎదురుగా వచ్చే కుక్క తన నోటిలో శాకాహార పదార్థం లేదా రొట్టెను తీసుకువస్తున్నట్లు కనిపిస్తే మీకు ఎక్కడి నుండో ధనలాభం కలగబోతోందని గ్రహించండి. పది. ఊడ్చడం, శుభ్రం చేయడం. మీరు ఉదయం ఇంటి నుండి బయటకు వచ్చిన వెంటనే ఎవరైనా ఊడ్చడం వరుసగా చాలా రోజుల పాటు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అర్థం. కలలో చీపురు కనిపించడం లేదా ఊడ్చడం చూడటం కూడా లక్ష్మీ కటాక్షానికి సంకేతం. మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి మరియు మన కథాశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.